హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇదైతే పైనాపిల్ ఫ్లేవర్లో cake చేస్తున్నాను. నేను ఫైవ్ ఇంచ్ cake టిన్ అయితే యూస్ చేశాను. నేను స్పాంజ్ రెసిపీ చాలాసార్లు చూపించాను కదా, దానికోసం అయితే బ్యాటర్ రెడీ చేసేసి ఇలాగ టిన్లు అయితే పోర్ చేసుకుంటున్నాను. మంచిగా ఆయిల్ అదంతా గ్రీస్ చేసుకొని ఈ cake అయితే మా వారి కోసం చేస్తున్నాను. మా వారు ఈ రోజుకి ఆర్మీలోకి వచ్చి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నైన్టీన్ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. అదైతే చిన్న సెలబ్రేషన్ లా చేద్దాం అనుకున్నాను. ఎటు ఈరోజు అదే ఈ cake చేసిన రోజు బాబు బర్త్డే కూడా ఉంది, సేమ్ ఒకే డే అనమాట. అందుకని బాబుకి ఒక cake చేసి మా వారి కోసమని స్పెషల్గా ఒక cake చేశాను. మా వారు అన్నారు వద్దులే ఎందుకు ఇన్ని పనుల్లో ఇదొక పని అనేసి, కానీ ఈ మాత్రం కూడా సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. నా బర్త్డేకి నా cake చేసుకోవడం అంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు ఏమైందిలే వదిలేసేయండి, కంపల్సరీగా cake కట్ చేయాలా అనేసి అంటారు. కానీ మా ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్స్ ఉన్నా నాకు సెలబ్రేట్ చేయడం అంటే చాలా ఇష్టం. అది ఎంత పని అయినా ఉన్నా కానీ నాకు ఆ రోజు చూస్తే టూ cake వీడియోస్ తీయాలి, అలాగే ఒక వ్లాగ్ తీయాలి, ఈ టూ కేక్స్ని రెడీ చేయాలి, ఫుల్ డే అంతా. మళ్ళీ ఆ రోజు బాబు బర్త్డే కూడా ఉంది కదా, అవన్నీ చూడాలి. సో ఎంత వర్క్ అయి ఉంటుందో చెప్పొచ్చు. అందుకని మా వారు వద్దులే ఇంకా ఎక్స్ట్రా పని అన్నారు. కానీ నాకు ఇది చాలా ఇష్టమైన పని, ఎక్స్ట్రా పని మాత్రం ఏ మాత్రం కాదు. సక్సెస్ఫుల్గా ఎయిటీన్ ఇయర్స్ ఉన్నారంటే అదేమి చిన్న విషయం కాదు. కానీ ఆయన చూస్తే ఎయిటీన్ ఇయర్స్ సర్వీస్ అని ఎవరు అడగరు అనుకోరు అనమాట. ఎవరికన్నా చెప్పినప్పుడు కూడా ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిందా నీకు అని అంటారు. మామూలుగా అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మా వారు రిటైర్మెంట్ తీసుకుంటానని అన్నారనమాట. ముందు నుంచి ప్లానింగ్ అదే ఉంది. నేను చెప్పాను పెద్ద ఏజ్ ఏం కాదు, చిన్న ఏజే కదా, ఇల్లు అది కంప్లీట్ అయిపోయింది, పిల్లలు చిన్నగా చిన్నగానే ఉన్నారు, ఇదే కంటిన్యూ చేద్దాం, ఎన్ని ఇయర్స్ అయితే నువ్వు ఉంటుందో అన్ని ఇయర్స్ కంటిన్యూ చేద్దాం అనేసి నేను కన్విన్స్ చేసి ఒప్పించాను అనమాట. లేకపోతే వీళ్ళకి ర్యాంక్స్ ఉంటాయి కదా, సిపాయిలోనే రిటైర్డ్ అవుతానన్నారు. కాకపోతే నేను ఇంకా చెప్పాక మళ్ళీ అది కోర్స్ అదేదో ఉంటుంది, అది చేశాక నాయక్ అయితే తీసుకున్నారు. ఇంకా హౌల్దార్ కోర్స్ కూడా చేశారు. ఇంకా అది వస్తుందో తర్వాత రాదో తెలియదు, కానీ ఎన్ని ఇయర్స్ పాసిబుల్ ఉంటే అన్ని ఇయర్స్ కంప్లీట్ చేయమనేసి నేనైతే రిక్వెస్ట్ చేశాను. వాళ్ళకు కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ అంటే ప్లేసెస్ చేంజ్ అవ్వడం, అక్కడ యూనిట్స్, మళ్ళీ ఆ సిస్టమ్స్, అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్ బాగుంటాయి, కొన్ని అస్సలు బాగోవు, వాటన్నిటి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్స్ లేస్తుంటారు, బీపీటీలు ఇవన్నీ ఉంటాయి, రన్నింగ్స్ ఇవి మొత్తం ఉంటాయి కదా, నైట్ డ్యూటీస్, కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఫ్యామిలీ బాగుంటుంది వాళ్ళ వల్ల. ఇంటి దగ్గర పిల్లలు ఉండే అట్మాస్ఫియర్ కన్నా నాకు ఇక్కడ అట్మాస్ఫియర్ అంటే చాలా నచ్చుద్ది అనమాట. బాగా అనిపిస్తుంది పిల్లలకి కూడా. ఆర్మీలో జాబ్ చేయడం కానీ అందులో ఒక పార్ట్ అయి ఉండడం కానీ అదొక అదృష్టమే అనుకోవాలి. ఇలా మనకి ఎంతవరకు ఉంటుందో అన్ని ఇయర్స్ కంప్లీట్ చేయాలని అనుకుంటాను నేనైతే. ప్రజెంట్ పాప అయితే ఫిఫ్త్ చదువుతుంది కదా, తను ప్లస్ వన్ ప్లస్ టూ వచ్చే వరకు అయితే తిని ఉంటారు. తర్వాత ఇంకా ర్యాంక్ని బట్టి ఒకవేళ వేరే హౌల్దార్ ర్యాంక్ వస్తే ఇంకొన్ని ఇయర్స్ పెరుగుతుంది. ఎన్ని ఇయర్స్ పెరుగుతుంది అదంతా నాకు క్లారిటీగా తెలీదు, ఆయనకే తెలుసు. లేకపోతే ఇంకా పాప ప్లస్ వన్కి వచ్చినప్పటికేమో రిటైర్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. నేను నార్మల్ పైనాపిల్ ఫ్లేవర్లోనే చేస్తున్నాను. వైట్ చాక్లెట్ అయితే ఎక్కువ యాడ్ చేస్తున్నాను. మా వారికి ఇష్టం అనమాట వైట్ చాక్లెట్ అంటే. ఎప్పుడైనా నేను కట్ చేసేటప్పుడు కూడా చూస్తే ఒక పీస్ తీసుకుంటారు. నేను నోటీస్ చేశాను ఇంకా ఆయనకు ఆ చాక్లెట్ అంటే ఇష్టం అనేసి. ఆ చాక్లెట్ కూడా కంపౌండ్ తెచ్చిపెట్టాను, ఎప్పుడైనా చాక్లెట్స్ లాగా చేసి పెడదాము అనేసి. బాబు కూడా ఎప్పుడు అక్కతో అయితే చేయిస్తావు కదా, నువ్వు నాతో చేయించట్లేదు అని అంటే వాడితో కూడా కొంచెం చేయి పట్టుకొని క్రీమ్ అదంతా అప్లై చేయించాను. నేను ఇలా చేయించినప్పుడు ఒక విషయం అయితే గుర్తొచ్చింది. ప్రతిసారి నేను కేక్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒక్కళ్ళైనా కమెంట్ చేస్తారు, మీరు కేక్స్ ఎక్కడ నేర్చుకున్నారు అనేసి. నేను ఆల్రెడీ ఆ లాంగ్ వీడియో అయితే చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంటే నా బేకింగ్ లైఫ్ అంతా మీకు అర్థమవుతుంది, నేను ఎలా నేర్చుకున్నాను, ఎలా ఇలా చేశాను అనేది. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, నేను బాబుకు చేయి పెట్టుకొని నేర్పిస్తున్నప్పుడు నాకు ఎవరు అలా చేయి పట్టుకొని నేర్పడం కానీ లేకపోతే ఇలా అని కానీ ఏమి చేసి చెప్పింది లేదు. కానీ నేను చూశారు కదా ఎలా చేస్తున్నాను అంటే బెటర్గానే చేస్తున్నాను అని అయితే నేను అనుకుంటున్నాను. మీరంతా చెప్తుంటారు కదా బాగుంది, బాగా చేశారు, డిజైన్ బాగుంది అనేసి. బట్ నాకు ఇది ఎవరు చేపట్టుకొని నేర్పించలేదు, ఇది నేను నా ఓన్గా నేను నేర్చుకున్నాను. ఎవరైనా కేక్ నేర్చు చేసేటప్పుడు కానీ లేకపోతే స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు కానీ ఫస్ట్ వచ్చే డౌట్ వేరే వాళ్ళని చూసి మనం నేర్చుకుంటాం, లేకపోతే ఎక్కడైనా చూసి ఆ డిజైన్ ట్రై చేయాలనుకుంటాం కదా, వీళ్ళలాగా మనకి ఎందుకు రావట్లేదని అనుకుంటాము. మనకి ఎందుకు రాదండి, చాలా బెటర్గా వస్తుంది, ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. కానీ ఏదైనా సరే ప్రాక్టీస్ మీద ఉంటుందన్నమాట. ఒక కేక్ చేసినప్పుడు ఆ కేక్ నుంచి ఎంతో కొంత తెలుసుకుంటాము. మనకు ఆ కేక్ ఫినిషింగ్ చేసేటప్పుడు కానీ ఫస్ట్ తెలియదు, దాని నుంచి ఎంతో కొంత నేర్చుకుంటాం. తర్వాత ఆ రోజు దాంట్లో వచ్చిన మిస్టేక్స్ ఏంటి అవన్నీ కూడా నెక్స్ట్ కేక్లో రాకుండా రిపీట్ చేయకుండా చేస్తాము. అలా చేస్తుంటే చేస్తుంటేనే ఆటోమేటిక్గా అసలు మనకు తెలియకుండా మన చెయ్యి అనేది మూవ్ అయిపోతుంది అనమాట. స్మూత్ ఫినిషింగ్ రావడం కానీ మంచి డిజైన్ రావడం కానీ ఎవరికైనా సరే. కనీసం స్టార్టింగ్లో రోజ్ హెడ్స్ వేయడం కూడా వచ్చేది కాదు నాకు. రోజ్ హెడ్ వేస్తే మధ్యలో హోల్లాగా పడేది, గారెలాగా. ఇంకా ఫినిషింగ్ అంటారా చాలా కష్టమయ్యేది. క్రీమ్ విప్ చేయడం కూడా ఒకటి రెండు సార్లు అయితే మిస్టేక్ అయింది. క్రీమ్ విప్ చేయడం కూడా సాఫ్ట్ విప్ రావడం కానీ లేకపోతే ఓవర్ విప్ అవడం కానీ అలా అయిపోయింది. తర్వాత అది చేసే కొద్దీ ఓకే ఈ స్టేజ్ వచ్చాక ఆపేసేయాలి, ఇంకా ఈ స్టేజ్లో ఇంకొంచెం బీట్ చేయాలి, లేకపోతే ఇది మెల్ట్ అయిపోద్ది క్రీమ్ అనేది అర్థమైందన్నమాట. అలాగే చేసేటప్పటికి అలా ప్రాక్టీస్ చేసేటప్పటికి వర్క్ స్పీడ్ కూడా పెరిగిపోయి చాలా ఫాస్ట్గా అనేది చేసేస్తాము. ఇక్కడైతే నేను కేక్ క్రమ్ కోటింగ్ చేశాక వెంటనే కేక్ బోర్డ్ అదంతా క్లీన్ చేసేసుకొని వెంటనే ఫినిషింగ్ కూడా చేసేస్తున్నాను. నేను చెప్పాను కదా ఆ రోజు నాకు ఇంకో కేక్ ఉండి చాలా వర్క్స్ ఉండేసరికి వెంటనే ఫినిషింగ్ కూడా చేసేస్తున్నాను. ఒకవేళ మీరు చేసే పని అయితే క్రమ్ కోటింగ్ చేసేసాక మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కొంత ఎంతైతే పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఉందో అది లైన్స్ లాగా అప్లై చేసి మళ్ళీ పైనుంచి క్రీము కోసం మళ్ళీ పైపింగ్ బ్యాగ్లో వేసే అంత టైం లేక నేను కొంచెం పైన అలా వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. నాకు ఇలా కూడా వచ్చు అంటే పైపింగ్ బ్యాగ్తో చేయడము, అలాగే క్రీమ్ తీసి స్ప్రెడ్ చేయడం కూడా వచ్చు. కానీ క్రీమ్ తీసి ఒకేసారి పైపింగ్ బ్యాగ్లో కాకుండా ఇలా స్ప్రెడ్ చేసేది అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. అంటే టైం టేకింగ్, ప్రాపర్ షేప్ రావాలంటే కొంచెం టైం పట్టిద్ది. అదే పైపింగ్ బ్యాగ్తో అయితే ఈజీ అయిపోద్ది అనమాట. అలాగే ఫినిషింగ్ చేయడం కూడా జస్ట్ నేను చూపించిన, ఇంకా మన వాళ్ళు ఎవరైనా కేక్స్ చేసేటప్పుడు చూపించిన మీకు కొన్ని సెకండ్సో లేకపోతే ఒక హాఫ్ మినిట్ వన్ మినిట్ చూపిస్తాము. కానీ ఫినిషింగ్ అనేది ఒక్కసారితో అయిపోదు. ముందు సైడ్ వాల్స్ క్లీన్ చేసుకోవాలి, ఆ తర్వాత పైన క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ సైడ్ వాల్ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ పైన క్లీన్ చేసుకోవాలి. ఎక్కడైనా క్రీమ్ తక్కువ ఉంటే అక్కడ క్లీ మళ్ళీ అక్కడ క్రీమ్ అప్లై చేసి మళ్ళీ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇలా చాలా టైమే పడుతుంది అనమాట. అదనేది మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ వస్తుంది. క్రీమ్ అనేది ఎలా ఉంటుంది, మనం చేసేది విప్పింగ్ క్రీమ్తో కదా, ఫ్రెష్ క్రీమ్ కూడా అంటారు కొన్ని చోట్ల. విప్పింగ్ క్రీమ్తో చేస్తాం కదా, చాలా స్మూత్ కన్సిస్టెన్సీ ఉంటుంది, దూదిలాగా. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, మనం హార్డ్గా హ్యాండిల్ చేసామనుకో నువ్వు రెండు గంటలు చేసినా కూడా అది రాదనమాట. చాలా స్మూత్ హ్యాండ్స్తో చాలా సున్నితంగా చేస్తూ ఉండాలన్నమాట. అలాగే స్క్రాపర్స్లో కూడా బోల్డ్ అనే టైప్స్ ఉంటాయి. ఇప్పుడు నేను యూస్ చేసేది ఫ్లెక్సిబుల్. ఒకసారి నేను స్టీల్ స్క్రాపర్ వాడతాను, ఒకసారి ప్లాస్టిక్ స్క్రాపర్ వాడతాను, ఒకసారి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది కదా అది యూస్ చేస్తాను, ఒకసారి ఏటీఎం కార్డు యూస్ చేస్తాను. ఇవన్నీ మనం చేసే కొద్దీ దేన్ని ఎలా యూస్ చేయాలనేది అర్థమవుతుంది. అలాగా ఫైనల్ ఫినిషింగ్ అయిపోయాక ఫ్రిడ్జ్లో అయితే మంచిగా సెట్ చేశాను. ఇంకా ఇంకొంచెంసేపులో కట్ చేస్తామనగా నేనైతే ఇక్కడ చాక్లెట్ లీఫ్ అయితే ఇవి మనకి సిలికాన్ మోల్డ్ దొరుకుతుంది కదా, అందులో రెడీ చేసి పైన గోల్డెన్ డస్ట్ అయితే యాడ్ చేశాను. కాకపోతే ఇందులో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మోల్డ్స్ తీసుకునేటప్పుడు కూడా చూసుకోండి, మరీ లోతు ఎక్కువ ఉందనుకోండి, అంటే మీకు ఎలా చెప్పాలి, ఆ చాక్లెట్ మనం పెడతాం కదా, ఆ మోల్డ్లో లోతు ఎక్కువ ఉందనుకోండి ఎక్కువ చాక్లెట్ మనకి పడుతుంది, దాని వెయిట్ కూడా పెరిగిపోతుంది. మరి అలా లోతు తక్కువగా ఉందనుకోండి విరిగిపోతుంది తీసేటప్పుడు. అలా కాకుండా మీడియంగా ఉన్నది తీసుకోండి. ఇప్పుడు నేను యూస్ చేసిన ఈ సిలికాన్ మోల్డ్ అయితే మరీ లోతు ఎక్కువ, అంటే చాక్లెట్ ఎక్కువ పడుతుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. దాని కింద చిన్నది స్టెమ్ లాంటిది ఉంటుంది, అక్కడ టూత్ పిక్ పెట్టినా అది ఆగదు, దానికంటే ఎక్కువ లోతు లేదనమాట. మీకు ఎప్పుడైనా చూపిస్తాను ఈసారి ఆ మోల్డ్ నేను చూసినప్పుడు చూపించినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. దానివల్ల అది నిలబడడం లేదు. ఇప్పుడు చూసారా గవక్కన వెనక్కి పడిపోయింది. అది ఇప్పుడు మన ఇంట్లో కేక్ కాబట్టి నాకు టెన్షన్ ఏం లేదు. అదే ఆర్డర్ కేక్ అయితే బీపీ వాటికి హై అయిపోయి ఉండేది. దీన్ని ఏంటి ఇప్పుడు ఎలా చేయాలి, మళ్ళీ మొత్తం ఫినిషింగ్ చేసుకోవాలి, లేకపోతే అక్కడ కవర్ చేయాలని పిచ్చ టెన్షన్ వచ్చేసి ఉండేది అనమాట. ఇప్పుడు ఇంట్లో కేకే కాబట్టి నేను ఆరాంగా చేసుకుంటున్నాను. ఇలాగా చాక్లెట్ మోల్డ్స్ తీసుకునేటప్పుడు కూడా చూసి తీసుకోవాలి మనం. అది ఏదని చెప్పాను కదా, ఇప్పుడు నా దగ్గర బోల్డ్ అని మోల్డ్స్ ఉన్నాయి, ఈ మోల్డ్ తీసుకున్నప్పుడు నేను నోటీస్ చేయలేదు. తర్వాత దీంట్లో చాక్లెట్ ఎక్కువ పట్టింది, ఆ చాక్లెట్ దగ్గర దగ్గర వెయిట్ చాలా వస్తుంది అనమాట. వెయిట్ ఎక్కువ పడుతుంది అంతది ఒక్కసారిగా ఆగాలన్నా కూడా ఆగదు కదా. వెనక ఏదైనా బ్యాలెన్స్కి నేను టూత్ పిక్ కూడా పెట్టాను తర్వాత, కానీ అది కొంచెం సేపు ఉన్న తర్వాత పడిపోతుంది. అలాగే ఈ ఫాక్స్ బాల్స్ అయితే యాడ్ చేశాను. ఫాక్స్ బాల్స్ కేక్ మీద పెడితే ఎంత మంచి లుక్ వస్తాయో. మీరు యూస్ అదే మీరు చేసే డిజైన్లో ఇలా ఫాక్స్ బాల్స్ కూడా ఉంటే మీరు కొంచెం ఎక్కువ చార్జ్ చేయండి. ఆ బాల్స్ కాస్ట్ ఎంతైతే ఉంటుందో అంత చార్జ్ చేయాలన్నమాట. నార్మల్ కా బాల్స్ ఇలా అవన్నీ పెట్టేసి మీరు నార్మల్ చార్జ్ చేశారనుకోండి లాస్ అవుతుంది మీకే, అందుకోసమని చెప్తున్నాను ఎవరైనా ఆర్డర్స్ తీసుకునే పని అయితే. అలాగే మా వారు ఆర్మీ కాబట్టి ఆర్మీకి రిలేటెడ్గా ఒక పిక్చర్ అయితే ప్రింట్ తీయించాను. అలాగే కంగ్రాచ్యులేషన్ అనేది కూడా ప్రింట్ తీయించాను.
మా వారు ర్యాంక్ నాయక్ కాబట్టి మా వారు సింపుల్గా నేమైతే పెట్టాను, పూర్తి పేరు పెట్టకుండా నాయక్ సుబ్బు అనేసి పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగుంది. మా వారు అన్నారు చేస్తున్నప్పుడు కూడా ఎందుకులే వదిలేలే అను అన్నారు, కానీ నేను ఎందుకు వదిలేస్తాను చెప్పండి. మనం కాకపోతే ఎవరు ఇవన్నీ సెలబ్రేట్ చేస్తారు చెప్పండి. కానీ సెలబ్రేషన్ అనేది ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది. చేసినప్పుడు చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు, కానీ వద్దు అని మాత్రం అంటారు. కాకపోతే కంపల్సరీగా సెలబ్రేట్ చేయండి. ఆర్మీలో ఉండడం అంటే అంత ఈజీ అయినది కాదు. పాపం ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్ చేసి ఒక్కోసారి ఫ్యామిలీస్ని కూడా వదిలేసి ఉంటారు. మరి వాళ్ళ కోసం ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలా చెప్పండి. అలాగే ఈ కేక్ డిజైన్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.